సో హాయ్ హలో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ అనే ఎగ్జామ్ నోటిఫికేషన్ పడిన విషయం తెలిసిందే మొత్తం వేకెన్సీస్ మూడు వేల నూట ముప్పై ఒకటి పోస్ట్ ఎల్డిసి జేఎస్ఏ అండ్ డిఈఓ కేటగిరీ గవర్నమెంట్ జాబ్స్ ఎగ్జామ్ టైప్ నార్మల్ లెవెల్ మేడ్ ఫర్ అప్లికేషన్ online registration details 23rd june to 18th july 2025 made of examinations online eligibility indian citizen and 12th pass selection process tier 1 and tier 2 इला मरेन्स प्लीज लाइक एंड सब्सक्राइब डीटेल्स ऑफ नोटिफिकेशन डेट थर्ड जून ट्वेंटी फाइव लास्ट डेट फॉर एप्लीकेशन ए जुलाई ट्वेंटी फाइव लास्ट डेट फॉर ऑनलाइन फी पेमेंट नयटीं जुलाई ट्वेंटी फाइव అప్లికేషన్ ఫామ్ కరెక్షన్స్ ట్వంటీ థర్డ్ అండ్ ట్వంటీ ఫోర్త్ జూలై ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ అడ్మిట్ కార్డ్స్ మేబీ ఆగస్ట్ ఇలా మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి Please like and subscribe.